నర్సంపేట నియోజకవర్గం అన్ని మండలాల ఉద్యమకారులు తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులు అర్పించారు. శుక్రవారం సికింద్రాబాద్లో జరిగే సన్మాన కార్యక్రమంకు ఉద్యమకారులు బయలుదేరినారు. ఉద్యమకారులం అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన హామీలు 250 గజాల ఇండ్లు, ఇండ్ల స్థలాలు, హెల్త్ కార్డ్స్, ఉద్యమకారుల గుర్తింపు కార్డ్స్, 25,000 రూపాయల పెన్షన్ ఉద్యమకారులు అందరికీ అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ బయలుదేరడం జరిగింది. అదేవిధంగా ఈ క్రింది మండలాల ఉద్యమకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నెక్కొండ, చెన్నారావుపేట, దుగ్గొండి, నల్లబెల్లి, ఖానాపూర్, నర్సంపేట అన్ని మండలాల ఉద్యమకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు అల్లి యాదగిరి, మల్లాడి వీరారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కౌడగాని రాజీరు, జిల్లా అధికార ప్రతినిధి ఆకుల సాంబరావు, దార్ల రమాదేవి, తిరుపతి రెడ్డి, దోనల రవి, వరంగల్ జిల్లా మీడియా ఇన్ఛార్జ్ నర్మేట యాదగిరి, ఖానాపూర్ మండల అధ్యక్షులు నీలగిరి రజనీకాంత్, వల్లే శ్రీనివాస్, వీరమల్ల రాములు, సతీష్ లింగయ్య నాయక్, నెక్కొండ అధ్యక్షులు కొత్త సంపత్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు సరితారెడ్డి, కార్యదర్శి కత్తుల సదానందం, దేవేందర్, యాదగిరి రమేష్, చెన్నారావు, మండల గౌరవ అధ్యక్షులు అంగోతు వీరాసింగ్, అధ్యక్షులు లింగమూర్తి, ప్రధాన కార్యదర్శి బెడిత లక్ష్మణ్, బానోత్ గణేష్, శీలం రాజు, శ్రీనివాస్, నమిండ్ల సురేష్, రాజులపటే అశోక్.
వెళ్తున్న సందర్భంగా నర్సంపేట నియోజకవర్గం నుంచి 15 బండ్లు వెళ్తున్నవి. 150 మంది వెళ్తున్నాము. దీనికి సీమ సీనన్న జ్యోతక్కకు ఘన సన్మానం సందర్భంగా మేము వెళ్ళడం జరిగింది. అదేవిధంగా దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఉద్యమకారులకు జై తెలంగాణ.
ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం సత్కార కార్యక్రమానికి వరంగల్ రూరల్ జిల్లాలో ఉన్నటువంటి నర్సంపేట డివిజన్లో ఉన్నటువంటి అన్ని మండలాల ఉద్యమకారులు రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాల స్థలం ఇచ్చి వెంటనే ఉద్యమకారులను గుర్తించాలని, గుర్తించడానికి ఒక ప్రత్యేక కమిటీ వేయాలని, 25,000 జార్ఖండ్ తరహాలో 25,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని, బస్సు రైల్వే సౌకర్యం కల్పించాలని, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మేమందరం కూడా నర్సంపేట డివిజన్ నుంచి దాదాపుగా ఒక 13-14 వెహికల్లలో హైదరాబాద్లో ఉన్నటువంటి హరహర కళాభవన్కు వెళ్తా ఉన్నాం. దీన్ని విజయవంతం చేసి మాకు ఉద్యమాలు చేయడం కొత్త కాదు. గతంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమంలో 10 సంవత్సరాలు అంటే దాదాపు 2001 నుండి 2014 వరకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు మేమందరం కూడా ఐక్యంగా ఉండి మా ఉద్యమకారుల వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిఫలాలు మాకు ఖచ్చితంగా కష్టపడ్డ ఉద్యమకారులకు అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ మేము అందరం కూడా హైదరాబాద్కు వెళ్తూ ఉన్నాం. దీన్ని విజయవంతం చేస్తామని మనవి చేస్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. అన్న మండలం నుంచి ఎవరు?
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యూటీఎఫ్ ఉద్యమ కమిటీ తరపున రాష్ట్ర మీటింగ్ కోసం నర్సంపేట కాన్స్టిట్యున్సీ మొత్తము మూకుమ్మడిగా 2001 కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఎవరెవరైతే ఉద్యమాలు చేసిల్లో వాళ్ళందరికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోల 250 గజాల జాగాను ఇస్తారని చెప్పడం జరిగింది. అది 9-10 నెలలైనా కూడా ఇంతవరకు అమలు అనేది జరగడం లేదు. అందుకని ఉద్యమకారులందరం కూడా ముక్త కంఠంతో అందరం చేయి చేయి కలిపి అప్పుడైతే ఉద్యమం ఎట్లా చేసినామో మా కోరికల కోసం మేము ఈరోజు మూకుమ్మడిగా అందరం బయలుదేరడం నర్సంపేట నుండి జరుగుతుంది. ఎందుకు మా డిమాండ్ అని అంటే, ఇవాళ గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఇప్పుడున్న మంత్రులు కావచ్చు, ఇవాళ మీరు మా ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి మా కష్టార్జితం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిండు అని అంటే ఇవాళ ఉద్యమకారుల కష్టార్జితంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడ్డ విషయము మన రాష్ట్ర ప్రజలకు తెలుసు, దేశానికి కూడా తెలుసు. కాబట్టి ఉద్యమకారులు ఖచ్చితంగా గుర్తించాలి. వాళ్లకు మీరు మేనిఫెస్టోలో అయితే ఏదైతే పెట్టిల్లో 250 గజాల జాగా ఇవ్వాలి, 25,000 పెన్షన్ ఇవ్వాలి, ఇవాళ బస్ పాస్ కావచ్చు, రైల్వే పాస్ కావచ్చు, ఏదైనా కూడా మాకు ఇవాళ హెల్త్ కార్డు ఇవ్వాలి. ఉద్యమకారుల కుటుంబాలకు బాసటగా నిలబడాలనేది మా కోరిక. మీరు 10 నెలలైనా కూడా ఈ విషయం మీద ఏ ఊసెత్తుతలేరు. ఇప్పుడు మేము శాంతియుతంగానే మేము ఎవరిని ఒక మాట అనడం లేదు, మీరు పెట్టిన దాన్ని అమలు చేయమని చెప్తున్నాం. మీరు కనుక తొందరగా దీనిపైన చర్య తీసుకోకపోతే మేము ఉద్యమాలు చేసిన వాళ్ళకు మాకేమో ఇంకా ఉధృతంగా చేయడం మాకేం కొత్త కాదు. మేము కార్యాచరణ ప్రకటించుకొని మొత్తం రోడ్డు మీదకి వస్తాము. మేము అప్పుడే తిని తినక ఉపాసం ఉండి ప్రత్యేక తెలంగాణ కోసము మాకు ఎవరు చెప్పినా చెప్పకపోయినా రోడ్ల మీదకి వచ్చి మాకు తెలంగాణ రాష్ట్రం కావాలని కోరిన వాళ్ళం. మా హక్కుల కోసం మేము ఎంతవరకైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.